క్రీస్తునందు మీకు శుభములు. దేవుని ప్రజలుగా మనం ఎంతో ధన్యత కలిగిన వారము. ఎందుకంటే రెండవ మరణము పొందకుండునట్లు దేవుడే ఎప్పటికప్పుడు మనల్ని ప్రక్షాళన చేస్తూ ఉంటాడు. అంటే తన బిడ్డలు తప్పిదములు చేసినప్పుడు వాళ్ళను దేవుడు వెంటనే శిక్షించి సరిచేసి ఆయన మార్గంలోకి నడిపించుకుంటూ ఉంటాడు. ఇది చాలా గొప్ప సంగతి. అయితే శిక్ష అనగానే మనకు భయం కలగవచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు, ఎందుకంటే అది బాధను కలిగిస్తుంది. కానీ దేవుని చేత శిక్షింపబడిన వాడే ధన్యుడిగా మిగిలిపోతూ ఉంటాడు. దేవుడు తాను ప్రేమించిన వారిని మాత్రమే శిక్షిస్తాడు, మిగిలిన వారిని ఎవరిని కూడా ఆయన శిక్షించడు. అంటే వారిని రెండవ మరణానికి విడిచిపెట్టేస్తూ ఉంటాడు. అయితే ఇందులో చిన్న ఆలోచన కూడా ఉండకపోలేదు. ఆయన తన ప్రజలుగా పిలువబడుచున్న వారిని శిక్షిస్తున్నప్పుడు తన ప్రజలు కాని వారయుండి తన ప్రజలుగా చెప్పుకొనుచున్న వారిని దేవుడు ఈ శిక్ష వేయుట ద్వారా వేరుపరిచేస్తూ ఉంటాడు. అంటే తన ప్రజలు కాని వారు తన ప్రజల్లోనికి చేరినప్పుడు, వాళ్ళ యొక్క అలవాట్లు వీళ్ళకి నేర్పినప్పుడు, ఎవరైతే తప్పిదము చేస్తున్నారో వాళ్ళందరినీ ఆయన శిక్షిస్తాడు. అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళని, ఆయన ప్రజల్ని కూడా శిక్షిస్తాడు. కానీ ఆయన ప్రజలను మేలుకై శిక్షిస్తాడు. బయట నుండి వచ్చిన వాళ్ళని అంటే అవిశ్వాసులను కీడు కొరకు శిక్షిస్తాడు. ఈ రకంగా దేవుడు తన ప్రజలను పాపము నుండి కాపాడుతుంటాడు. అయితే ప్రధానంగా దేవుడు ఆయన ప్రజలు తప్పిదము చేసినప్పుడు శిక్షించి కాపాడుకుంటూ ఉంటాడు. ఇందువలన ఈరోజు క్రైస్తవులమైన మనము ఎంతో ధన్యులము. ఇదే పరిస్థితి, ఇదే అవకాశము, ఇదే ధన్యత దేవుడు ఇశ్రాయేలీలకు కూడా అనుగ్రహించాడు. ఆమోసు గ్రంథము మూడో అధ్యాయం రెండో వచనంలో మనం చూసినప్పుడు, భూమి మీద సకల వంశములలోనూ మిమ్మును మాత్రమే నేను ఎరిగి ఉన్నాను, కనుక మీరు చేసిన దోషక్రియలన్నిటిని బట్టి మిమ్మును శిక్షింతును. దేవుడు చూడండి, ఇశ్రాయేలీలను మాత్రమే భూమంతటిలో ఎన్నుకున్నాడు. అబ్రహాము సంతానమునే దేవుడు ఎన్నుకున్నాడు. కానీ మిగిలిన వారు ఎవరిని కూడా తన ప్రజలుగాను తన బిడ్డలుగాను ఆయన ఎన్నుకోవడం జరగలేదు. కాబట్టి ఎవరినైతే ఆయన చేర్చుకున్నాడో, ఎవరినైతే పిలుచుకున్నాడో, ఎవరి పట్లయితే శ్రద్ధ కలిగి ఉన్నాడో, ఎవరి పట్లయితే ఆయన ఆలోచనను జరిగించి ఉన్నాడో, ఎవరి కొరకైతే ఆయన శ్రమపడి ఉన్నాడో, ఎవరినైతే ఆశీర్వదించి ఉన్నాడో, ఎవరినైతే వెలుగుగా లోకానికి ఉంచి ఉన్నాడో వాళ్ళ పట్లే ఆయన బహు బాధ్యత కలిగి ఉంటాడు. వాళ్ళ విషయంలోనే ఆయన ఆలోచన కలిగి వాళ్ళని సరిచేస్తూ ముందుకు నడిపిస్తూ ఉంటాడు. ఎందుకంటే తన ఇంటిని శుభ్రపరుచుకుని వాడు బయట వారి విషయంలో ఆలోచన చేయడు, చేయటానికి అవకాశము కూడా ఉండదు, అధికారం ఉండదు. దేవుడు ఎంత గొప్పవాడంటే తాను ఎప్పుడూ కూడా తన ఇంటిని శుభ్రముగానే ఉంచుకుంటాడు. తన ఇంటినే ఆయన ప్రేమిస్తాడు. మిగిలిన వారి కొరకు ఆయన ఒకవేళ సాధారణమైన మేలు చేసినప్పటికీ కూడా వాళ్ళందరూ అవిశ్వాసమును బట్టి దేవుణ్ణి తిరస్కారం చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళని సరిచేసే ప్రయత్నము దేవుడు చేయడు. ఈరోజు క్రైస్తవులైన మనమైనను ఆ రోజు ఇశ్రాయేలీయులైన వారైనను కూడా దేవుని చేత ధన్యత పొందినవారు. అందుకే అంటున్నాడు, భూమి మీద ఎన్ని వంశాలు ఉన్నాయో అన్ని వంశాలలోనూ ఇశ్రాయేలును మాత్రమే నేను ఎరిగి ఉన్నాను. అంటే అర్థము మిగిలిన వాళ్ళు లేరని ఆయన అనుకోవట్లేదు, కానీ వీళ్ళను మాత్రమే ప్రేమించాడు, వీళ్ళను మాత్రమే కోరుకున్నాడు. అందుకే ఆ మాట అంటున్నాడు. కాబట్టి ఏమంటున్నాడంటే, మీరు చేసిన దోషక్రియలన్నింటిని బట్టి మిమ్మల్ని శిక్షింతును అంటున్నాడు. ఎందుకు వీళ్ళనే శిక్షిస్తున్నాడంటే వీళ్ళు యెహోవా నామమును కలిగి ఉన్నవారు కాబట్టి. ఆ నామమును కలిగి ఉండి దోషములు చేయుచున్నప్పుడు యెహోవా దేవుడు దోషిగా ఎంచబడుతుంటాడు. కాబట్టి దేవుడు పాపమును ద్వేషించువాడు, ఆయనకు దోషమునకు సంబంధమే లేదు. కాబట్టి ఇశ్రాయేలీయులు చేస్తున్న తప్పిదం ఏంటంటే దేవునికి దోషానికి సంబంధాన్ని వాళ్ళు కలుగు చేస్తున్నారు. ఎలాగూ? వాళ్ళు దేవుని ప్రజలుగా పాపము చేయటం వలన. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, నేను మిమ్మల్ని మాత్రమే నేను ఎరిగి ఉన్నాను, అంటే మిమ్మల్ని మాత్రమే నేను కోరుకున్నాను, పిలుచుకున్నాను. కాబట్టి మీరు నన్ను అన్యజనుల మధ్య అవమానపరుస్తున్నప్పుడు నేను మిమ్మల్ని సరిచేయక తప్పదు. మిమ్మల్ని సరిచేసినప్పుడు అంటే శిక్ష ద్వారా మీకు బుద్ధి కలుగు చేసినప్పుడు నేను ఎవరన్నది మీరు లోకానికి స్పష్టంగాను పూర్ణముగాను తెలియజేస్తారు. ఇందు విషయమై దేవుడు తన ప్రజలను వారి దోషములను బట్టి శిక్షిస్తానంటున్నాడు. ఈరోజు కూడా మనకు క్రీస్తు ద్వారా దేవుడు అనుగ్రహించిన గొప్ప ధన్యత ఏంటంటే, దేవుని కృపను బట్టి మనం రక్షింపబడ్డాం. కానీ ఆ కృపను మనం వ్యర్థపరుస్తున్నప్పుడు క్రీస్తు వ్యర్థపరచబడుతున్నాడు అనే సంగతిని మనం మర్చిపోతున్నాం. కాబట్టి దేవుడు తన కుమారుని మహిమను ఘనతను కాపాడుకునే విషయంలో మనలను కూడా శిక్షిస్తాడు. ఈ శిక్ష సబబే, ఈ శిక్ష మనకు మంచిదే. ఇలాంటి శిక్ష కలిగినప్పుడు మనము ఇంకను విశ్వాసములోను పరిశుద్ధతలోను వృద్ధి చెందుతాం.
ఇది జరగడానికి దేవుడు మనలను శిక్షించి కాపాడుకుంటాడు. ఇంకనూ మనలను జ్ఞానవంతులుగాను ధన్యవంతులుగాను చేస్తూ ఉంటాడు. మనము కూడా శిక్ష పొందిన వారముగా దేవునికి విధేయత కలిగి జీవిస్తూ ఉంటాం, దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటాం, దేవునికి భయభక్తులు కలిగి ఉంటాం. అంతేకాదు, నీతికి అనీతికి మధ్య వ్యత్యాసమును తెలిసిన మనము దాన్ని ఆచరిస్తూ ఉంటాం. అబద్ధమునకు సత్యమునకు మధ్య వ్యత్యాసము తెలిసిన మనము దాన్ని ఆచరణలో పెడుతూ ఉంటాం. తద్వారా దేవుడు క్రీస్తు ద్వారా ఆయన సంఘము ద్వారా మహిమపరచబడుతూ ఉంటాడు. లోకమునకు మనం వెలుగై ఉన్నామన్న సంగతి దేవుడు నెరవేర్చుకుంటూ ఉంటాడు. కాబట్టి అనేకులు ఈ క్రీస్తు అనే ప్రభువు అయిన మన దేవుడును రక్షకునిగా అంగీకరించుటకు వాళ్ళకి అవకాశం కలుగుతూ ఉంటుంది. కాబట్టి మనం అపరాధములు చేసినప్పుడు, ఎందుకంటే మానవులుగా మనము ఎల్లప్పుడూ నీతిమంతులుగా ఉండలేము. కానీ అపరాధము చేసినప్పుడు దేవుడు మనకు విరోధముగా పనిచేసాడు అంటే అది మన విశ్వాసమును బట్టి మనం గ్రహించగలిగితే అది మన మంచి కొరకే అని మనం తెలుసుకోగలుగుతాం. అయితే ఇదివరకు చెప్పినట్లుగానే ఒకవేళ దేవుడు ఎవరినైనా సరే క్రైస్తవులు అనబడిన వారిని శిక్షిస్తున్నాడు అంటే అది మరణకరముగా శిక్షిస్తున్నాడు అంటే, లేక వాళ్ళను వేరుపరుచున్నట్లుగా శిక్షిస్తున్నాడు అంటే అట్టి వారు నిత్య జీవమునకు పాత్రులు కారు అని అర్థాన్ని ఇస్తుంది. అయితే తాను ప్రేమించి పిలుచుకొని రక్షించిన వారిని శిక్షించినప్పుడు వారు నిత్య జీవమునకు సంబంధించిన వారిని దేవుడు తెలియజేస్తూ ఉంటాడు. ఎందుకంటే శిక్షించిన తర్వాత దేవుడు ఏర్పాటు చేయు మార్గములు, దేవుడు పనిచేయు తీరు అంతా కూడా మన పక్షముగానే ఉంటుంది. మనలను మళ్ళీ ఆయన లేవనెత్తుతాడు, మళ్ళీ మనలను మన ప్రయాణములో కొనసాగనిస్తాడు. అంతేకాదు, మార్గ మధ్యలో మనకు మేళ్లు చేస్తూ సహాయములు చేస్తూ మన పక్షముగా పోరాడుతూ ఉంటాడు. ఇందును బట్టి మన శిక్ష మంచిదని, అది సబబైనదని, దేవుడు మనకు మేలు చేశాడని మనము గ్రహించుట మాత్రమే కాక మన చుట్టూ ఉన్న సమాజము కూడా గ్రహించడం జరుగుతుంది. దీన్ని బట్టి నిజదేవుడు ఉన్నాడని, ఆయన యథార్థవంతుడని, ఎవరిని కూడా వాళ్ళ దోషముల నుండి తప్పించుకోనీయడని సంగతి విశదపరచబడుతూ ఉంటుంది. దేవుడు ఈ రీతిగా తన్ను తాను ఘనపరుచుకుంటూ ఉంటాడు. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమగల దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. నాయన, మేము మానవ మాత్రులుగా ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధులంగా ఉండలేము. అయితే మమ్మల్ని తృణీకరించకుండా, కృపను వ్యర్థపరిచిన వారముగా మమ్మల్ని పరిగణింపకుండా వెంటనే మమ్మల్ని సరిచేసి శిక్షించి నాయన నీ కృపను మాకు అనుగ్రహించి మరలా నడిపించుకొనుచున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు. తద్వారా లోకమునకు నువ్వు ఉన్నావని, నువ్వు నిజదేవుడు అని, ఎవరి దోషమును నువ్వు విడిచిపెట్టవని, పక్షపాతివి కాదని నీవు తెలియజేసుకుంటూ మమ్ములను కూడా నీతి విషయంలో, పరిశుద్ధత విషయంలో బలపరచుచు నీ కొరకు నాణ్యమైన ప్రజలుగా జీవించుటకు మాకు అవకాశమును కృపను అనుగ్రహించున్నందుకు మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.